స్వామి, ఇట్లా పెట్టించి పెట్టు, తూర్పు.
ముదురుకాయ కదా, వాడకాయ, వాడకాయ అయితే.
ఉదయం 9 గంటలు మొదలు పెడితే మధ్యాహ్నం 2 దాకా కొడతానే ఉండాలి. శంకరన్న, అన్న, వెనక గ్లౌజ్ తెచ్చుకోవాలి నువ్వు.
వెళ్ళిపోతున్నా. లోగోలు ఆడబడుతుంది. చాలా ఈ షాటే కదా.
సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. అందరూ చెప్పండి. స్వస్తి, శ్రద్ధాం, మేధాం, యశః, ప్రజ్ఞాం, విద్యాం, బుద్ధిం, శ్రియం, బలం, ఆయుష్యం, తేజ, ఆరోగ్యం, దేహిమే, భవ్యవాహన, శ్రియం, దేహిమే, భవ్యవాహన, ఓం నమ ఇతి
స్వస్తి, శ్రద్ధ, మేధ, యశః, ప్రజ్ఞ, విద్య, బుద్ధిం, శ్రియం, బలం, ఆయుష్యం, తేజ, ఆరోగ్యం, దేహిమే, భవ్యవాహన, శ్రియం, దేహిమే, భవ్యవాహన, ఓం నమ ఇవే.
హోమక్రియాదిభ్యో యోనం సముదాం యాన సజ్జోవందేగ్నేశ్వర మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం ఉదాసన ఎదురుత్వయా దేవా పరిపూర్ణందస్తుతే అనయా ధ్యాన ఆవాహనాది కళాపకర్షణ విశేష కళాహోమం కుర్యాత్ భగవాన్ సర్వాత్మః ఏతచ్చ విఘ్నేశ్వరార్పణమస్తు. చతుస్సాగపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. విద్యాజ్ఞాన క్రియాశక్తి త్రయావిషయ ప్రవరాన్విత ఫలశక్తి గోత్రోద్భవీం శ్రీ చాముండేశ్వరీ దేవి అహంబో అభివాదయే. నమస్తే గారవత్యాయ, నమస్తే దక్షిణాగ్నయే, నమాహనీయాయ మహావేద్యే నమో నమః. కాండద్వయోపరాజాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. పంచభక్తం దశభుజం ప్రజభక్తం త్రిలోచనం శుద్ధస్ఫటికసంకాశం కించిత్ విచిత్రాననం గజధర్మ బలిదానం ప్రజా పరిపాలనం ఏవం ధ్యాత్వా మహాదేవం శివాగ్ని విధి భావయే. అందరూ ఒకేసారి వస్తే పట్టరు, ఒక నలుగురు ఐదుగురు నలుగురు ఐదుగురు వెళ్ళండి.
ఇప్పుడు ఇక్కడ వరకు ఆగండి, తర్వాత మిగిలిన వాళ్ళు.
ఇంతవరకు ఆగండి అందరూ హోమంలో.
మాతా మరకత శ్యామ మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబ వనవాసిని. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో వేంచేసి ఉన్న అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకురాలైనటువంటి గ్రామశక్తి శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు అమ్మవారికి మహాకుంభాభిషేకం చేసి 12 సంవత్సరాలు ఒక పుష్కరకాలమైన సందర్భంగా మళ్ళీ గ్రామస్తులు, గ్రామ పెద్దలు, భక్తులు, ప్రజల అందరి యొక్క సహాయ సహకారములతోటి అమ్మవారి యొక్క మహాకుంభాభిషేక మహోత్సవాన్ని నిర్వహించడానికి పెద్దలందరూ కూడా సంకల్పం చేయడం జరిగింది. అమ్మవారి యొక్క అనుజ్ఞతో ఈరోజు అమ్మవారి కళాపకర్షణ బాలాలయ ప్రవేశ మహోత్సవము అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. 31 జనవరి 2025 నుండి ఫిబ్రవరి 2వ తేదీ 2025 వరకు అమ్మవారి యొక్క మహాకుంభాభిషేకము నవకుండాత్మకంగా త్రయాణిక దీక్షతో అత్యంత వైభవోపేతంగా జరపబడుతుంది. కావున జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అమ్మవారి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలలో పాల్గొని వస్తురూపేణ, ధనరూపేణ ఈ యొక్క కార్యక్రమానికి మీ యొక్క సహాయ సహకారములు అందించి అమ్మవారిని దర్శించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా భక్తులందరికీ మరీ మరీ మనవి చేస్తున్నాం. శుభం భూయాత్.
ఈరోజు ఏ కార్యక్రమాలు జరిగాయి?
ఈరోజు విఘ్నేశ్వర పూజ, పుణ్యోహవాచన, పంచగవ్య ప్రార్థన, రక్షావిధి, దీక్షావిధి, అంకురార్పణ, వాస్తు పూజ, కళాహోమములు, అమ్మవారి యొక్క కలశములు, బాలాలయ ప్రవేశ మహోత్సవములు ఇవన్నీ కూడా జరిగాయి. ధ్వజస్తంభము జీర్ణమవటం వల్ల దాన్ని తొలగించడము, కాలభైరవుని తొలగించడం జరుగుతుంది. మళ్ళీ నూతనముగా నూతన విగ్రహ ధ్వజస్తంభ ప్రతిష్టా మహోత్సవములు ఫిబ్రవరి 2వ తేదీ జరుపబడతాయి. శుభం భూయాత్.
ఫిబ్రవరి 2వ తేదీ ముఖ్యమైన టైం.
ఫిబ్రవరి 2వ తేదీ అమ్మవారి యొక్క మహాకుంభాభిషేకము, అమ్మవారికి కళాన్యాసం చేసి నేత్రోన్మీలనం చేసి అమ్మవారి దివ్య దర్శనం ఉంటుంది. భక్తులందరికీ అమ్మవారి యొక్క కుంభాభిషేక తీర్థాన్ని చల్లడం జరుగుతుంది. మహాపూర్ణాహుతి యజ్ఞతిలక ధారణ చేయడం జరుగుతుంది. ఆ రోజు చాలా మహిమాన్వితమైనటువంటి రోజు. ఆ కుంభాభిషేక తీర్థంతో కూడా మళ్ళీ 12 సంవత్సరాలు పడుతుంది కాబట్టి భక్తులందరూ కూడా ఖచ్చితంగా ఆ రోజు అమ్మవారి యొక్క కార్యక్రమాల్లో పాల్గొనాల్సిందిగా మనం చేస్తున్నాం.
సార్, షార్ట్ తీసుకుందాం, అట్టే ఉండండి. అంత క్లోజ్ షాట్, రన్ షాట్ తీసుకో. అందరం రన్ షాట్. Okay okay.